పిల్లలకు విద్యాబుద్ధులు నేర్పే క్రమంలో గురువులు విద్యార్థులను దండించటం, మందలించటం సహజం. కానీ ఓ ఉపాధ్యాయుడు విద్యార్థి హోంవర్క్ చేయలేదన్న కోపంతో విచక్షణ కోల్పోయి ప్రవర్తించాడు. విద్యార్థిని ఇష్టం వచ్చినట్లు కొట్టాడు. దాంతో ఆ విద్యార్థి దెబ్బలు తాళలేక అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయాడు. ఈ ఘటన ఉత్తరప్రదేశ్లోని రాయిబెరీలో చోటు చేసుకుంది. వేసవి సెలవులకు ముందు ఏప్రిల్లో హోంవర్క్ ఇవ్వగా సదరు విద్యార్థి అది పూర్తి చేయకుండానే స్కూలుకి తిరిగొచ్చాడు. ఎందుకు చేయలేదని ప్రశ్నించగా వ్యక్తిగత కారణాల వల్ల చేయలేకపోయానంటూ విద్యార్థి సమాధానం ఇవ్వడంతో ఉపాధ్యాయుడు సహనం కోల్పోయి కొట్టాడు. కర్రతో తీవ్రంగా కొట్టడంతో పాటు బలవంతంగా తోసేశాడు. దీంతో విద్యార్థి స్పృహ తప్పి పడిపోవడాన్ని గమనించిన ఉపాధ్యాయుడు అక్కడి నుంచి పరారయ్యాడు. సమాచారం అందుకున్న హెడ్ మాస్టర్ విద్యార్థి తల్లిదండ్రులకు సమాచారం అందించారు. తండ్రి ఫిర్యాదు మేరకు నిందిత ఉపాధ్యాయుడిపై కేసు నమోదు చేయడంతో పాటు అతన్ని పోలీసులు అరెస్ట్ చేశారు. విద్యార్థి ముఖం, నోటిపై గాయాలు అయ్యాయని, ఒక పన్ను కూడా విరిగిపోయిందని ఈ ఘటనపై దర్యాప్తు చేస్తున్నట్లు సలోన్ స్టేషన్ హౌస్ ఆఫీసర్ వెల్లడించారు. విద్యార్థి తండ్రి స్పందిస్తూ తన కుమారుణ్ణి దారుణంగా కొట్టారని, ఆసుపత్రిలో చేర్చే పరిస్థితి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశాడు.